హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగి ఒకసారి నేను చెప్పేది వినండి. ఒకప్పుడు అంటే మన తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మల కాలంలో అన్నీ ఉమ్మడి కుటుంబాలే. తాతయ్యలు, నాయనమ్మలు, పిన్నిలు, బాబాయిలు, పిల్లలు అందరూ కలిసే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్లో అన్నీ చిన్న కుటుంబాలే అయిపోతున్నాయి. మార్నింగ్ లేవగానే పిల్లలు స్కూళ్ళకి, పేరెంట్స్ ఇద్దరు ఆఫీసులకి వెళ్ళిపోతున్నారు. ఏదైనా పండగ రాగానే అమ్మయ్య సెలవు వచ్చింది అని రిలాక్స్ అవుతున్నారు. మరి మన పిల్లలకి పండగల విశిష్టత గురించి, మన పురాణాలు, వేదాలు అన్నిటి గురించి చెప్పటానికి అసలు టైమే కుదరట్లేదు. అదే వెనకటి రోజుల్లో అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు కాబట్టి మనకి కొన్ని విషయాలన్నా తెలిసాయి. కానీ ఇప్పుడు వాళ్ళకి అవి
ఏమీ తెలియట్లేదు. వాళ్ళకే తెలియకపోతే మరి ఫ్యూచర్ జనరేషన్స్కి ఏం చెప్తారండి? అప్పుడు మన సంస్కృతి ఏమైపోతుంది చెప్పండి? ఏమంటారు? నేను చెప్పింది కరెక్టే అంటారా? ఏంటి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు అని అనుకుంటున్నారా? మీరు ఏమీ చెయ్యొద్దండి. నేను చెప్పే ఈ కథలు, పురాణాలు, వేదాలు అన్నీ రోజు కొంచెం సేపు, లేదంటే సెలవు వచ్చినప్పుడు కొంచెం సేపు మీరు మీ పిల్లలు అందరూ కలిసి చూడండి, సరిపోతుంది. నేను చెప్పేది కరెక్ట్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, మీ ఒపీనియన్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే కదా మేము ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తాము.